క్రింది సంఖ్యలను ఏ కనిష్ట సంఖ్యచే గుణిస్తే పరిపూర్ణ వర్గాలు అవుతాయి, ఫలిత సంఖ్యకు వర్గమూలాన్ని కూడా కనుగొనండి అన్నారు. ఇక్కడ పరిపూర్ణ వర్గం అంటే ఏమి? ఏదైనా సరే అది స్క్వేర్లో ఉండాలి. ఇప్పుడు 8 స్క్వేర్ అంటే 64, ఇది పరిపూర్ణ వర్గం. ఇప్పుడు 9 స్క్వేర్ అంటే 9 9 81, ఇది పరిపూర్ణ వర్గం. ఇక్కడ ఉండేవి పరిపూర్ణ వర్గాలు కావంట. ఏదో ఒక కనిష్ట సంఖ్యచే గుణిస్తే అది పరిపూర్ణ వర్గం అవుతుంది. అది ఏంటి కనుక్కోండి అన్నారు. తర్వాత ఏం చెప్పారు? ఫలిత సంఖ్యకు వర్గమూలాన్ని కూడా కనుక్కోండి అన్నారు. ఇక్కడ వచ్చి 252 ఉంది కదా, దీన్ని మనము వర్గంగా ఎలా కనుక్కుంటాము అంటే చూడండి, రెండో ఎక్కంతో కసాగు చేస్తాం, ఎల్సిఎం 2 1 2, 2 2 4 పోతే ఇక్కడ 1 మిగులుతుంది కదా, అంటే 12 అవుతుంది. 2 6 12. ఇప్పుడు 2తో 2 6 12, 2 3 6. మళ్ళీ ఇక్కడ 3తో చేస్తున్నా, 3 2 3 1 3 7 21. ఇక్కడ చూసారంటే ఈ 2 అనేది ఇక్కడ ఒక జతగా ఉంది, 3 అనేది ఒక జతగా ఉంది, ఇక్కడ 7 మాత్రమే ఒకటిగా సింగిల్గా ఉంది. అంటే ఇక్కడ జతగా ఉంటే ఇది పరిపూర్ణ వర్గం అవుతుంది. అంటే దేంతో గుణించాలి అంటే 7తో గుణించాలి. ఏ కనిష్ట సంఖ్యతో గుణిస్తే పరిపూర్ణ వర్గం అవుతుందన్నారు కదా, ఇక్కడ 7తో గుణిస్తే ఇది పరిపూర్ణ వర్గం అవుతుంది. దీని యొక్క వర్గమూలాన్ని కనుగొనండి అన్నారు. వర్గమూలాన్ని కనుగొనాలి అంటే ఈ రెండిట్లో ఒక 2 తీసుకుంటాం, ఈ రెండిట్లో ఒక 3 తీసుకుంటాం, ఇక్కడ 7 2 ఉన్నాయి కదా, దీంట్లో ఒక 7 తీసుకుంటాం. ఈ 3 గుణించేసినామంటే అదే వర్గమూలం అవుతుంది. ఓకేనా? 2 3 6, 6 7 42, ఇది వర్గమూలం. ఓకే, అర్థమైందా? నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. 180 ఉంది కదా, దీన్ని కసాగు కనుక్కున్నామంటే 2 9 18, 2 0 0, 2 4 8 పోతే ఇంకో 1 0 10 ఉంటుంది, 2 5 10. నెక్స్ట్ మూడో ఎక్కంతో 3 1, మళ్ళీ ఇక్కడ 1 మిగులుతుంది 15 కదా, 3 5 15, ఇక్కడ 3 5 15. ఇక్కడ చూసారంటే మీరు ఇక్కడ 2 అనేది జతగా ఉంది, ఇక్కడ 3 అనేది జతగా ఉంది, ఇక్కడ 5 మాత్రమే సింగిల్గా ఉంది. ఇప్పుడు దీన్ని దేంతో గుణిస్తే పరిపూర్ణ వర్గం అవుతుంది అంటే అన్నీ జతలుగా ఉంటేనే. ఇప్పుడు ఇది చూడండి, 2 స్క్వేర్ ఇంటూ 3 స్క్వేర్ ఇంటూ 5 ఒకటే ఉంది. మనం ఇంకొక దాంతో కానీ గుణించామంటే ఈ నంబరు పరిపూర్ణ వర్గం అవుతుంది. కాబట్టి ఇది కూడా స్క్వేర్ అయిందనుకోండి, పరిపూర్ణ వర్గం అనేది అవుతుంది. ఇప్పుడు దీని యొక్క వర్గమూలం అన్నారు కదా, ఈ రెండిట్లో ఒకటి అంటే ఏం లేదు, ఈ స్క్వేర్లన్నీ తీసేస్తాం రూట్. అప్పుడు 2 ఇంటూ 3 ఇంటూ 5 కదా, 2 3 6, 6 5 30, ఇంతే. అర్థమైందా? ఇప్పుడు ఆ సంఖ్య ఏది అన్నారనుకోండి, ఈ 185తో గుణించుకోవాలి. కానీ మనకు లెక్కలో ఏం చెప్పారు, దేంతో గుణించాలి, తర్వాత ఫలిత వర్గమూలం ఎంత అన్నారు. అప్పుడు ఇందులో నుంచి ఒక్కొక్కటి తీసుకొని కనుక్కుంటాం. అర్థమైంది కదా? నెక్స్ట్ ఇక్కడ థర్డ్ వన్ చూసామంటే 1008 ఉంది కదా, చూడండి 2తో 2 5 10, 2 0 0, 2 4 8, 2 2 4 పోతే 1 0 10 ఉంటుంది కదా, 2 5 10, 2 2 4, మళ్ళీ 2తో 2 1 2, 2 2 4, 1 మిగులుతుంది 12 కదా, 2 6 12, మళ్ళీ 2తో 2 6 2 3, ఇప్పుడు 3 3 2 6, 3 1 3 7 21, ఇంతే లాస్ట్, ఇంక వేరే లేదు. ఇక్కడ చూసామంటే ఇక్కడ ఇది జతగా ఉంది, అంటే 2 2, ఇది కూడా జతగా ఉంది, ఇది కూడా జతగా ఉంది, ఇది ఒక్కటి మాత్రమే సింగిల్గా ఉంది. ఇప్పుడు దీన్ని 7తో గుణించామనుకోండి, ఇది పరిపూర్ణ వర్గం అవుతుంది. అంటే దీన్ని 7తో గుణించాల్సింది. ఓకే, ఇప్పుడు దీని గురించి చేసామంటే 7 8 56 0 7, ఇది పరిపూర్ణ వర్గం. ఓకే, ఇక్కడ మనకి లెక్కలో ఏమన్నారు, ఏ కనిష్ట సంఖ్యచే గుణిస్తే అన్నారు కాబట్టి ఇక్కడ 7, తర్వాత వచ్చిన దాంతో వర్గమూలం అన్నారు కాబట్టి ఈ రెండిట్లో ఒక 2 తీసుకుంటాం, ఈ జతల్లో నుంచి ఒకటి తీసుకుంటాం. ఇక్కడ 2గా ఉంది కదా, అంటే 2 మూడులు ఉన్నాయి కానీ ఒకే 3 తీసుకుంటాము. ఇక్కడ 7 2 ఉంది, ఒక 7 తీసుకుంటాం. ఈ మొత్తాన్ని గుణించామంటే అదే దీని యొక్క వర్గమూలం అవుతుంది. ఓకేనా? 2 2 4, 4 3 12, 12 7 84, అంతే. అర్థమైందా? అర్థమైన వాళ్ళు లైక్ చేయండి, అర్థం కాని వాళ్ళు లైక్ చేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకేనా? నెక్స్ట్ నెంబర్ చూసామంటే 2028 ఉంది. రెండో ఎక్కంతో ఎల్సిఎం చేస్తున్న కసాగు 2 1 2, 2 0, 2 1 2 4, మళ్ళీ 2తో 2 5 10 కదా, ఇక్కడ 1 ఉంది, సో ఇక్కడ 0తో చేసుకోవాలి. 2 0 0, ఇక్కడ 14 ఉంటుంది కాబట్టి 2 7 14, ఇక్కడ 3, అంటే ఇక్కడ బేస్ సంఖ్య ఉంది కాబట్టి 3తో ట్రై చేద్దాం. ఓకేనా? 3 1 3 పోతే ఇక్కడ 2 0 ఉంటుంది కదా, 3 6 18, 20లో 18 పోతే ఇంకా 2 7 27 ఉంటుంది కదా, 3 9 27. ఇక్కడ 169 అంటే 13 13 169 కదా. ఇప్పుడు దీన్ని దేనితో గుణిస్తే ఇది పరిపూర్ణ వర్గం అవుతుంది అన్నప్పుడు దేనికైతే జత లేదో దాంతోనే గుణించుకోవాలి. ఇక్కడ ఇవి 2 ఉన్నాయి, ఈ 13 కూడా 2 ఉన్నాయి, ఇక్కడ 3 సింగిల్గా ఉంది. సో దీన్ని దేనితో గుణించాలంటే 3తో గుణించుకోవాలి. ఇప్పుడు ఫలిత వర్గం యొక్క వర్గమూలం కదా కనుక్కోమన్నారు ఇక్కడ. సో ఈ 2లో నుంచి ఒక 2 తీసుకుంటాం, ఈ 2 13లో ఒక 13 తీసుకుంటాం, ఈ 2 3లో ఒక 3 తీసుకుంటాం. ఓకేనా? 13 3 39, 39 2 9 2 18, 78. ఓకే, ఇంతే దీని యొక్క వర్గమూలము 78. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. 14 58 ఉంది కదా, ఇది చూద్దాం. 14 58, రెండేళ్ళ 14, 2 రెండ్ల 4, ఇక్కడ ఒకటి మిగిలింది కదా 18, 2 9 18, మళ్ళీ 2 3 6, ఇక్కడ ఒకటి మిగిలింది 12, 2 6 10, ఓ ఇక్కడ 9 ఉందా, 2తో పోదు, 3తో చేద్దాం. ఓకేనా? 3తో 3 2 6 ఇక్కడ. ఓకే, ఇక్కడ 12 ఉంటుంది కదా, 3 4 12, 3 3 9. ఓకేనా? మళ్ళీ ఇది మూడో ఎక్కంతో 3 8 24, 3 1, మళ్ళీ 3తో 3 2 6. అంటే వీటితోనే ఎందుకు చేయాలంటే ప్రధాన సంఖ్యలతో మాత్రమే కసాగు చేయాలి. ఇక్కడ 81 ఉంది కదా అని 9 9 81 చేయకూడదు. ఓకేనా? అది మనకు పర్ఫెక్ట్గా వచ్చినప్పుడు చేయొచ్చు, కానీ ఇక్కడ మనం ఫస్ట్ ప్రధాన సంఖ్యలతోనే 2 3 5 7 మీకు ఐడియా ఉంది కదా, వాటితోనే చేయాలన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ 2 3 2 6 పోతే ఇంకా 2 1 ఉంటుంది. 3 7 21, 3 9 27, 3 3 9. ఇప్పుడు ఏదేది జతగా ఉందో చూద్దాం. ఇక్కడ ఇది 2 జతగా ఉంది, ఇవి 2, ఇవి 2 జతగా ఉంది, ఇక్కడ 2 మాత్రమే సింగిల్గా ఉంది. సో ఈ నంబర్ని దేనితో గుణించాలంటే 2తో గుణించామంటే అది పరిపూర్ణ వర్గం అవుతుంది. ఇప్పుడు మనము 2తో గుణించిన తర్వాత దీని యొక్క వర్గమూలాన్ని కనుక్కోవాలి. ఇక్కడ లెక్కలో అదే కదా మనల్ని అడిగింది. అప్పుడు ఈ రెండిట్లో నుంచి ఒక 2 తీసుకుంటా, ఈ 2 3లో నుంచి ఒక 3, ఈ 3, ఈ జతలో నుంచి 3, 2 3 6, 6 3 18, ఇక్కడ 2 3 6, 6 3 18, 18 3 54. ఇది దాని యొక్క వర్గమూలం. ఓకే, కనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఇంకా లాస్ట్ వన్ చూడండి, ఇక్కడ సరిసంఖ్య ఉంది కాబట్టి 2తోనే భాగిస్తున్నా, కసాగు చేస్తున్నా. 2 3 6 పోతే 1 మిగులుతుంది. 2 8 16, 2 4 8, 2 1 2, 1 మిగులుతుంది 18 కదా. 2 9 18, 2 2 4, 2 9 18, 12 మిగులుతుంది. 2 6 12, మళ్ళీ 2తో 2 4 8 పోతే ఇక్కడ 1 6 16 కదా. 2 8 16, 2తో 2 2 4, 2 4, 2 1 2 2, 2 6, 2 3 6. ఇక్కడ చూడండి ఏదైతే జతగా ఉందో చూద్దాం. ఇక్కడ ఇవి 2, ఇవి 2, ఇవి 2, ఇవి 2 జతగా ఉంది. 3 మాత్రమే సింగిల్గా ఉంది కాబట్టి దీన్ని 3తో గుణిస్తే ఇది పరిపూర్ణ వర్గం అవుతుంది. ఓకేనా? ఇప్పుడు దీని యొక్క వర్గమూలం ఎంత అన్నప్పుడు ఈ రెండిట్లో నుంచి ఒకటి తీసుకుంటాం. ఈ రెండు రెండులో నుంచి ఒకటి, ఇందులో నుంచి ఒక 2, ఇందులో నుంచి ఒక 2 తీసుకుంటాం. ఈ 3 2 ఉన్నాయి కదా, ఇందులో ఒకటి తీసుకుంటాం. ఇది వర్గమూలం కాబట్టి. ఓకే, 2 2 4, 4 2 8, 8 2 16, 16 3 48. ఇదనమాట. అర్థమైందా? లేదు మేము అలానే వేసుకుంటామంటే ఇక్కడ 2 స్క్వేరు, ఇక్కడ 2 స్క్వేరు, ఇక్కడ 2 స్క్వేరు, 1 2 3 4 ఉన్నాయి. 2 స్క్వేరు, ఇది 3 స్క్వేర్ తీసుకుంటాము. వర్గమూలం అన్నారు కాబట్టి రూట్ వేసి రూట్కి 2కి ఇది క్యాన్సిల్ పోయిందనుకోండి, లాస్ట్లో 2 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ 3 మిగులుతుంది. మళ్ళీ దీని గురించి వేసుకుంటాం అంతే, సేమ్ అంతే. ఇది అంతా కూడా 2 2 4, 4 2 8, 8 2 16, 16 3 48. ఇప్పుడు మనము గుణిస్తే అన్నది నేర్చుకున్నాము. నెక్స్ట్ వీడియోలో భాగిస్తే అనేది నేర్చుకుంటాం. ఓకేనా?